Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
పశువుల కాపర్లు తిరుగాడే ఓ గ్రామ శివారు ప్రాంతంలో ఓ విషసర్పం వారిని భయాందోళనలకి గురిచేసేది. ప్రతి ఒక్కరూ ఆ పాము నివసించే పుట్టను సమీపించాలంటేనే వణికిపోయేవారు. ఒకానొక సందర్భంలో ఓ సాధుపుంగవుడు ఆ మార్గం గుండా ప్రయాణిస్తూ ఆ పుట్టను దాటుకుని వెళుతుండగా కొందరు గోపబాలురు పరిగెత్తుకుంటూ వచ్చారు. అయ్యో స్వామీజీ, అటువైపు వెళ్ళకండి, పాదాల అలికిడి వినబడిందంటే చాలు పుట్టలోని పాము కాటేస్తుంది, అది చాలా ప్రమాదకరమైనది, భయంకరమైన పాము అని హెచ్చరించారు. అయినా ఆ సాధువు ప్రశాంతంగా ఆ పామున్న పరిసరాలకు వెళ్ళాడు. ఒక్కసారిగా కాటువేయడానికి తలెత్తింది ఆ విషసర్పం. అప్పుడు ఆ సాధువు ఓ మంత్రాన్ని జపిస్తూ, ఎందుకలా భయపెడతావు? ఇదిగో నేను నీకొక మంత్రాన్ని బోధిస్తాను, దీన్ని జపిస్తూ ఆ భగవంతుణ్ణి స్మరించుకో, త్వరలో నీకు మోక్షం లభిస్తుంది అన్నాడు. అప్పటినుంచి ఆ సర్పం స్వభావమే మారిపోయింది. సాధువు వచ్చి వెళ్ళినప్పటినుంచి ఆ పాము ఇక ఎవ్వరినీ కాటు వేయడం లేదని ఆ సమీపంలోని గోపబాలురకు తెలిసిపోయింది. అప్పటినుంచి ఆ బాలురు ఆ పాముతో ఆటలాడుకోవడం ప్రారంభించారు. దానిని ఒక తాడులా భావించి ఆట పట్టించడం అలవాటు చేసుకున్నారు. అలా ఆ విషసర్పం కాస్త సాధుసర్పంగా బలహీనంగా సన్నని తాడులా మారిపోయింది. అలా కొన్నాళ్లు గడిచాక ఆ సాధువు మళ్లీ అదే మార్గం గుండా వెళుతూ ఆ పాము పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలనుకున్నాడు. తీరా అక్కడికి వచ్చి చూసేసరికి పాము పరిస్థితి దయనీయంగా మారింది. అదే విషయంపై ఆ విషసర్పాన్ని ప్రశ్నించాడు. మీరే చెప్పారు కదా స్వామీజీ, అప్పటి నుంచి నేను ఎవ్వరినీ కాటేయడం లేదు, వారు ఎంత వేధించినా భరిస్తూనే ఉన్నాను అని చెప్పింది ఆ పాము. అప్పుడు సాధువు ఎంతో ప్రసన్నంగా, అయ్యో పిచ్చి సర్పమా, నేను కాటేయవద్దని చెప్పానే గాని బుస కొట్టవద్దని చెప్పలేదు కదా, నీ ఉనికిని నీవు కాపాడుకోకపోతే మొత్తానికే నాశనమైపోతావు అన్నాడు. అప్పుడు ఆ సర్పానికి జీవిత సత్యం బోధపడింది. ఇలా లోకంలో ఎలా మనుగడ సాగించాలో ఆ గురువరేణ్యులు చిన్న కథల రూపంలో విపులంగా వ్యక్తిత్వ నిర్మాణానికి సూచనలిచ్చారు.